హలో ఫ్రెండ్స్, ఇదైతే నిన్నటి వీడియో అన్నమాట. నిన్న మా galliలో ఉన్న మా ఫ్రెండు కవిత వాళ్ళ గృహప్రవేశంకు వెళ్ళినాము. వెళ్ళి వచ్చేటప్పుడు జనక్క వాళ్ళ షాప్లో వెళ్ళి కూర్చున్నాం అన్నమాట. కొద్దిసేపు అందరం కలిసినప్పుడు ఇట్లా ఎంజాయ్ చేస్తాం మేము. అక్కడ నుండి ఫంక్షన్ నుండి వచ్చి చక్కగా జనక్క వాళ్ళ షాప్లో పోయి కూర్చున్నాము. అయితే జనక్క వాళ్ళు రాఖీ పండుగ వస్తుంది కదా, అందుకనే సిటీకి వెళ్ళి చాలా అంటే చాలా రాఖీస్ తెచ్చిండ్రు. చాలా బాగున్నాయి, అన్నీ మంచి మంచి మోడల్స్లో ఉన్నాయన్నమాట. కొత్త కొత్త మోడల్స్ తెచ్చి తీసుకొచ్చిర్రు, అన్నీ న్యూ మోడలే ఉన్నాయండి. చూడండి, ఇక్కడ చూపిస్తా ఎంత బాగా అనిపిస్తున్నాయో. వాటిని చూస్తే ఒక్కదానికంటే ఒకటి చాలా బాగున్నాయి. మా ఏరియాలో ఉన్న వాళ్ళు నా వీడియో ఎవరు చూసినా కూడా వీళ్ళ షాప్లో ఈ రాఖీస్ని చూడండి, తీసుకోండి, చాలా బాగున్నాయి. మీ అందరికి కూడా బాగా నచ్చుతాయి అని అనుకుంటున్నా నేనైతే. అన్నీ న్యూ మోడలే ఉన్నాయండి, చాలా బాగా నచ్చినాయి నాకైతే. నేను ఎప్పుడు చూడనటువంటి మంచి మంచి మోడల్స్లో వచ్చినాయి. అయోధ్య రాముని అలాంటివి చాలా ఉన్నాయి, కృష్ణుని, రాధ అన్నీ కూడా అన్ని రకాలవి కూడా ఉన్నాయన్నమాట. అన్నయ్య తమ్ముడు అనే పేరుతోటి చాలా ఉన్నాయి. ఇక్కడైతే వినోద ఆమెకు బాగా నచ్చినాయంట, అన్నీ చాలా తీసుకుంటుంది. చూడండి, ఇక్కడ అన్నీ తీసుకొని సైడ్కి అయితే పెట్టేసింది. చాలా బాగా నచ్చినాయి ఆమెకు అవి, నాకు కూడా బాగా నచ్చినాయండి. మేము కూడా తీసుకున్నాము. మా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ మా ఏరియాలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ జనక వాళ్ళ షాప్లో తీసుకోండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. ఇక్కడ వినోదం చూడండి, వాటిని చూసి చాలా ఎంజాయ్ చేస్తుంది. ఆమెకు వాటిని చూస్తే ఏం చేయాలనో అర్థం కావట్లేదంట, అందుకనే అట్లా చేస్తుంది. చూసారా, రాధాకృష్ణులు, నెమలి పింఛము, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయన్నమాట. అన్నయ్య అని తమ్ముడు అని చాలా బాగున్నాయండి. చూడండి వినోద ఎన్ని తీసుకుందో, నేను కూడా తీసుకున్నాను అనమాట. ఇవి ఒకప్పుడు మా మేము చిన్నగా ఉన్నప్పుడు మా బాపుకి కట్టేవాళ్ళు మా మేనత్త వాళ్ళు. ఈ మోడల్ అయితే నాకు బాగా ఇష్టం, ఓల్డ్ మోడలే కానీ నాకైతే చాలా బాగా నచ్చుతాయండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో వీటిని చూస్తే. ఎన్ని చూసినా కూడా వీటిని చూస్తేనే రాఖీలాగా అనిపిస్తుంది అనమాట. ఇట్లా వీటిని చూసుకుంటా ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాం వీళ్ళ షాప్లో. మేమైతే చాలానే తీసుకున్నాము. మీరు కూడా మా ఏరియాలో ఉన్నట్లయితే ఒక్కసారి వీళ్ళ షాప్కి విజిట్ చేయండి, చాలా బాగా నచ్చుతాయి, మీరు కూడా తీసుకుంటారని నేను అనుకుంటున్నా. ఇది ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా. మా ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.